MELYNA SEEDS రైతు సోదరులకు మరియు సోదరీమణులకు నా నమస్కారాలు. నా పేరు పెరుగు గోపి. నేను ఏన్కూరు మండల హెడ్ క్వార్టర్స్గా వర్క్ చేస్తుంటాను, సేల్స్ ఎగ్జిక్యూటివ్గా. అయితే ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏమిటంటే, కూరగాయ రైతులకి నా యొక్క ముఖ్య సలహా ఏమిటంటే, రైతులు ప్రస్తుతానికి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే కాకర తోటలు, బీర తోటలు వేస్తున్నారు. కాకర యొక్క విత్తనాలు నాటుకునే ముందు ఒకరోజు ముందుగానే మనం ఏం చేయాలంటే నానబెట్టుకోవాలి. ఆ నానబెట్టుకుంటే ఏమవుతుందంటే మొలక శాతం అనేది మనకి 100కి 100% మరియు విత్తనం మనం విత్తిన కొన్ని రోజుల్లోనే తొందరగా మనకి మొలక శాతం అనేది రావడం జరుగుతుంది. సో రైతులు గమనించగలరు. విత్తనాన్ని, కాకర విత్తనాల్ని ముఖ్యంగా ఏ కంపెనీ అయినా, మా కంపెనీ అనే కాదు, అది ఏ కంపెనీ నుంచి మీరు విత్తనాలు తీసుకున్నా ఒకరోజు ముందుగా ఆ యొక్క విత్తనాన్ని మనం నానబెట్టి ఆ తర్వాత విత్తుకుంటే జర్మినేషన్ మంచిగా రిజల్ట్స్ వస్తాయని నా యొక్క మనవి. సో రైతులు నా యొక్క సలహాని మీరు పాటించి విత్తనాన్ని ఒకరోజు ముందుగానే నానబెట్టుకుంటే మనకి జర్మినేషన్ 100కి 100% వస్తుంది. రైతులకు ధన్యవాదాలు.